హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఏం చేస్తారు? అందరు బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇగో పత్తి అయితే కలుపుతాం 2 రోజుల బట్టి. ఇగో వర్షం అయితే వచ్చినట్టే వచ్చింది. ఎంత వర్షం వస్తుందో అని చెప్పేసి మేము కూడా దెబ్బ దెబ్బ వచ్చేసినాం ఇంటికి. వర్షం అయితే మొత్తం గాలి వచ్చి అయితే తెలిపోయింది. గాలి చూడండి ఎంత గాలి వస్తుందో. ఏం వర్షం ఆగుతుంది, మబ్బు నెట్టుకపోయింది అటు మొత్తం మబ్బు అయితే పోయింది. ఇగో ఈ పొలం చూడండి. ఇగో పొలం దున్నుదామని చెప్పేసి ఈ పొలంలో అయితే నీళ్ళు వదిలిల్లు. నిన్న కొంచెం వర్షం కూడా పడ్డది కదా, పొలంలో అయితే కొన్ని నీళ్ళు వదిలితే ఈ వర్షానికి దానికి దీనికి దున్నుకోవచ్చు అని చెప్పేసి వదిలితే అవి అక్కడ నారైతే అవుపడుతుందా మీకు? ఇళ్ళనే నారైతే పోసినాం. ఇగో మడి సగమే వారింది. ఆ మడి పారిందేమోనని దున్నుదామని ఆ అన్నకు ట్రాక్టర్ పట్టుకొని వస్తే పాపం ఆ మడి చూడండి అక్కడ పారనే లేదు. ఇగో నీళ్ళు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మడి దున్నిళ్ళు. ఇగో ఈ విధంగానైతే ఉంది ఫ్రెండ్స్ రైతుల పరిస్థితి. ఈసారి అయితే చాలా చాలా ఘోరంగా ఉంది, అసలు ఎప్పుడు లేదు ఇట్లా. ఈసారి అయితే గింజలు పత్తి అని పత్తి పెట్టిల్లా, పత్తి గింజలు అయితే ఒక్కొక్కరు మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు గింజలు అయితే పెట్టిల్లు. అవి కూడా అంతంత మాత్రాన్నే ఉన్నది. ఈ వర్షాలు లెక్క పత్తి చేనులు కూడా సరిగ్గా లేవు. ఒకడ పడుతుంది వర్షం, ఒకడ పడట్లేదు. మా దగ్గర అయితే చాలా వరకు పడతానే లేదు ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే మస్తు మబ్బు వచ్చింది. ఎంత వర్షం పడుతుందో ఏమో కదా అని అనుకున్నాము, కానీ వర్షమే లేదు ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగానైతే ఉంది, మొత్తం మబ్బు అయితే తెలిపోయింది. మీ దిక్కు వర్షాలు పడుతున్నాయా? మీ దిక్కు ఎట్లున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.